మాయా మన ఫాలోవర్ రవికుమార్ అనే అతను ఫేస్బుక్ లో comment పెట్టారు, ambajipeta దగ్గరలో ఉన్న nandampudi అనే ఊర్లో anjaiah గారి హోటల్లో chutney చాలా బాగుంటుంది, ఒక వీడియో చేయమని. అందుకే మొన్న ఊరు వెళ్ళినప్పుడు ఎర్లీ మార్నింగ్ ఏంటి ఆరు గంటలకే కెమెరా ఇచ్చుకుని మా రవి గారిని వేసుకుని వెళ్ళిపోయాను. అడ్రస్ దొరకడం కొంచెం కష్టమైంది, కానీ చివరికి మన anjaiah గారి హోటల్ పట్టుకున్నాను. ఫుల్ అడ్రస్ లాస్ట్ లో చెప్తాను. ఇదిగో ఇదే ఆ anjaiah గారి హోటల్. ఏంటి ఒక్క బోర్డు కూడా లేదు, ఒక చిన్న పాక చూపించి ఇదే హోటల్ అంటున్నాడు అనుకుంటున్నారా? నేను కూడా ఫస్ట్ చూడగానే అదే అనుకున్నాను, కానీ మా సైడ్ ఒకప్పుడు హోటల్స్ అన్ని ఇలాగే ఉండేవి. ఈ హోటల్ చూడగానే నా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయి నాకైతే. తెలంగాణలో tiffines అంత ప్రిఫరెన్స్ ఇవ్వరు, కానీ కోనసీమలో మాత్రం మధ్యాహ్నం భోజనం చేయకుండా అయినా ఉంటారేమో కానీ ఉదయాన్నే టిఫిన్ చేయకుండా ఉండలేరు భయ్యో, అంత అలవాటు అనమాట మా వాళ్ళకి. అందుకే కోనసీమలో ప్రతి గ్రామంలో కంపల్సరీ కనీసం రెండు మూడైనా హోటల్స్ ఉంటాయి. ఇక సోదాపి మ్యాటర్లోకి వెళ్తే మన anjaiah గారు ఎప్పుడో కాలం చేశారంట. ఆయన కొడుకే ఇప్పుడు ఈ హోటల్ నడిపిస్తున్నారు. చూడడానికి ఎంత సింపుల్ గా ఉందో చూడండి. హంగు ఆర్భాటాలు లేకుండా, అంబియన్స్ హడావుడి అంటూ డబ్బులు దొబ్బేసి కనీసం టేస్ట్ లేకుండా మన ఆరోగ్యాలను దోచుకునే హోటల్స్ కన్నా ఇలాంటి చిన్న హోటల్స్ మిన్న. సిటీలో ఉండే వాళ్ళకి ఇలాంటి హోటల్స్ దొరకడం చాలా కష్టం కాబట్టి కనీసం ఊర్లలో ఉండే వాళ్ళైనా ఇలాంటి చిన్న హోటల్స్ ఎంకరేజ్ చేస్తే వాళ్ళు బాగుంటారు, మనము బాగుంటాం. ఇక్కడ చూడండి, చక్కగా డొక్కల పొయ్యి మీద మంట పెట్టి చిన్నగా మినపొట్టేస్తున్నాడు. దీనికంటే ముందు మనం ఒక రెండు idly తీసుకున్నాం. ఇదిగో ఇదే మనోడు famous chutney ఇప్పుడే రెడీ చేసి పెట్టాడు వేడి వేడిగా. అదే chutney వేసి ఇచ్చాడు ఇడ్లీలోకి. దాంతో పాటు గట్టి కొబ్బరి chutney కూడా వేసాడు. idly నిజంగా చాలా స్మూత్ గా ఉందండి. ఇక chutney అయితే అదిరిపోయింది అంతే, టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అంతే భయ్యో. నిజంగా చాలా బాగుంది భయ్యా. రెండు చట్నీలు కూడా అదిరిపోయాయి. దీని తర్వాత rotte కూడా వేయమన్నాను. చక్కగా attu దానిపై గట్టి chutney వేసుకుని తీసుకొచ్చేసాడు మన అన్నయ్య. ఈ attu కూడా చాలా అంటే చాలా బాగుంది. గ్యాస్ మీద కాదు కానీ ఇలా డొక్కల పొయ్యి మీద కాల్చినట్టు తింటే ఉంటుంది భయ్యా, నిజంగా టేస్ట్ వేరే లెవెల్ అంతే. ఇంత natural food తింటుంటే ఫారెన్ ఫుల్ బాటిల్ ఎదురుగా ఉన్నంత ఆనందంగా ఉంది భయ్యా. రవికుమార్ భయ్యా నిజంగా ఒక మంచి హోటల్ కి తీసుకొచ్చావు. ఏమండో మీ ఊర్లో కూడా ఇలాంటి హోటల్ లేదంటే అదిరిపోయే ఫుడ్ ఐటమ్ ఏదైనా ఉంటే వెంటనే comment చేసేయండి, ప్రపంచానికి తెలియజేసేద్దాం. మన anjaiah గారి హోటల్ ఓనర్ గారితో మాట్లాడించే ప్రయత్నం చేశాను, ఆయన మాటలోనే వినండి.
కొత్తపేట మీద హైదరాబాద్ యాక్చువల్లీ. కొత్తపేట మీద హైదరాబాద్ యాక్చువల్లీ.
హ్మ్.
హైదరాబాద్ నుంచి వచ్చాను బట్ నేను నేను వీడియోలు తీస్తూ ఉంటా.
ఆహా! ఆహా!
వీడియోలు తీస్తే ambajipeta వీడియో తీసాను ఒకటి.
అబ్బా! చూసారా?
ambajipeta వీడియో తీసినప్పుడు ఒకరు పెట్టారు నాకు comment, nandampudi లో anjaiah గారి హోటల్లో చాలా ఫేమస్, అది కూడా వీడియో తీసి పెట్టండి అని పెట్టారన్నమాట.
ఆ! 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 అబ్బా! ఆ! <chuckles> సరే చూద్దాం.
అందుకనే మీ హోటల్కి వచ్చాను నేను. ఎవరో మీ ఊరు అతనే పెట్టాడు మరి, అతను రవికుమార్ అతని పేరు.
ఆహా!
అతను ఎవరో నాకు తెలీదు.
ఆ! రవికుమారా?
రవికుమార్ అతని పేరు అయితే నాకు తెలియదు అతను ఎవరో.
ఆ! చట్నీకొస్తారండి ఎక్కువ. రొట్టె చిన్నగానే వేస్తాం.
ఎంతండి ఒక rotte?
attu పది.
పది రూపాయలు తీసుకుంటారు.
ఆ! రెండింటిని ఐదు.
idly
ఐదు.
నాలుగు idly పది రూపాయలు ప్లేట్ idly.
పది రూపాయలు అంతే. హ్మ్.
idly rotte ఇంకా రెండే ఉంటాయి.
అంతే. ఆ! అదైనా ఎవరన్నా వచ్చినప్పుడు అయిపోతాయన్నమాట.
ఎన్ని గంటల వరకు అమ్ముతారు మీరు?
పదిన్నర అయిపోద్దండి.
పదిన్నర వరకు ఉంటాయి. మీరు పది సంవత్సరాలు చేస్తున్నారు.
ఆ!
మీ నాన్నగారి పేరు anjaiah.
ఆ!
హోటల్ మీ నాన్నగారే మీరు నడిపిస్తున్నారు.
ఆ! ఆ!
ఆయన ఉన్నారండి?
పోయారు.
అయ్ కాలం చేశారు.
అసలు అమ్మగారు నేను అలా నడిచాం.
ఇది భయ్యా anjaiah గారి హోటల్ సంగతే. ఇక్కడ chutney అయితే చాలా బాగుంది. ambajipeta నుంచి nandampudi వచ్చేయండి. nandampudi వంతెనకు ముందే ఓ చిన్న పాక ఉంటుంది. ఈ పాకలోనే మన anjaiah గారి హోటల్ ఉంటుంది. ఇటు సైడ్ గాని వస్తే తప్పకుండా ట్రై చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్లు, నచ్చకపోతే కామెంట్లు చేసేసుకోండి.